మాస్టర్ నమస్కారం. MASTER CVV యోగములో సాధన చేయవలసిన ప్రధానమైన గుణమును గూర్చి తెలుసుకుందాం. మాస్టర్ గారు ఈ విధముగా వివరించడం జరిగింది. What is God? God is truth. What is truth? Truth is life. What is life? Life is love. అనగా ప్రేమయే దైవము అని అంతరార్థంగా ఇందులో వివరించడం జరిగింది. దైవము మన భౌతిక దేహములోకి దిగి రావాలంటే పవిత్రమైన ప్రేమను కలిగి ఉండవలెను. ఇందులో what is life అన్నారు. లైఫ్ అనగా ప్రాణము. ప్రాణం అంటే ఏమిటి? ప్రాణం అనగా ప్రేమ అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనం what is love అని ప్రశ్నించినప్పుడు లవ్ is God అని తెలియచున్నది. అనంతమైన ప్రాణము మన యందు ప్రవహించాలంటే అనంతమైన ప్రేమను కలిగి ఉండవలనని ఇందులోని అంతరార్థం. అందువలన ఈ సాధన చేయువారు పవిత్రమైన ప్రేమను కలిగి ఉండవలనని ఇందులోని అంతరార్థం. అందువలన ఈ యోగ సాధన చేయువారు ప్యూర్ లవ్ గురించి తెలుసుకొనవలెను. ప్రతి యోగ సాధకుడు అనంతమైన ప్రేమతో నిరంతరం నిండి ఉండేటట్లు సాధన చేయవలెను. యోగ సాధనలో అభివృద్ధి చెందుటకు నిర్మలమైన మనస్సును కలిగి ఉండవలెను. లేనిచో వారి యందు అభివృద్ధి ఉండదు. అరిషడ్వర్గముల వలన మనస్సు నిర్మలత్వమును కోల్పోవును. నిలకడలేని నిర్మలత్వము లేని మనస్సు ద్వారా యోగ సాధన ముందుకు సాగదు. ఈ అరిషడ్వర్గములకు లోను కాకుండా నిలకడగల నిర్మలత్వమైన మనస్సును సాధించుటకు ఈ ఒక్క ప్రధాన గుణమైన అనంతమైన ప్రేమను సాధన చేసినచో అన్ని సద్గుణములు మన యందు చేరి దుర్గుణములు పోయి మనో నిర్మలత్వమును మరియు పవిత్రతను పొందవచ్చనే రహస్యాన్ని ఇక్కడ మాస్టర్ గారు బోధించుచున్నారు. అరిషడ్వర్గముల వలన ప్రేమ ప్రవాహమునకు అంతరాయము కలుగును, అనగా అనంత ప్రాణ ప్రవాహమునకు అంతరాయము కలుగును అని అర్థం. అనంత ప్రాణం శరీరములోని అన్ని అవయవములకు, అణువులకు మరియు పరమాణువులకు చేరవలనన్నచో అనంతమైన ప్రేమను కలిగి ఉండవలెను. ఈ బోధనలో ఉన్న రహస్యాన్ని మరియు ముఖ్య అంశాన్ని ప్రతి ఒక్క సాధకుడు గ్రహించి పవిత్ర ప్రేమను సాధన చేయవలెను. ఇప్పుడు ఈ ప్రేమను ఏ విధముగా మన నిత్య జీవితంలో సాధన చేయవలనో ఇప్పుడు చూద్దాం. మనం రోజు ఎందరో వ్యక్తుల్ని, వస్తువుల్ని చూస్తుంటాం, మాట్లాడుతుంటాం. ఈ విధంగా చేసేటప్పుడు మనలో రకరకాలైన భావములు కలుగుతుంటాయి. రకరకములైన భావముల వలన మనస్సులో ఎన్నో రకములైన వికారములు కలుగుతుంటాయి. ఇటువంటి వికారముల వలన మనస్సు నిర్మలత్వాన్ని కోల్పోవును. కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, ఇతరులతో ప్రవర్తించినప్పుడు ద్వంద్వాలైన శీతోష్ణ సుఖ దుఃఖములకు లోను కావడం జరుగుతూ ఉంటుంది.
అనగా ఇష్టము అయిష్టం, సుఖము దుఃఖము, రాగము ద్వేషము మరియు కోపము మొదలగు వికారములకు గురి కావడం జరుగుతుంటుంది. ఇలా ఇటువంటి మనోవికారములకు గురి కాకుండా ఉండవలనంటే ఉన్నత దృష్టిని అనగా హయ్యర్ విజన్ను కలిగి ఉండవలను. ఉన్నత దృష్టి అనగా అందరిలో ఉన్నతంగా ఏదైతే ఉందో దానిని దర్శించటమే ఉన్నత దృష్టి అంటారు. అందరిలో ఉన్నతంగా ఉండేది ఆత్మ లేదా దైవము. అందరి యందు ఉన్న ఆత్మ లేదా దైవము ఒకటే. ఆ ఆత్మ చుట్టూ ఉన్న మనస్సు, శరీరము మరియు స్వభావము వేరువేరుగా ఉండవచ్చును, గాని అందరిలో ఉన్న ఆత్మ ఒకటే. సర్వంతర్యామి అయిన ఆది పరబ్రహ్మము అందరిలోనూ ఆత్మగా ఉన్నాడు. అందరిలో ఉన్న ఆది పరబ్రహ్మను ఆత్మగా దర్శించుటయే ఆది పరబ్రహ్మ ఆరాధన. మంచివారైనా చెడ్డవారైనా అందరిలోనూ ఆత్మగా ఆది పరబ్రహ్మమే ఉన్నాడు. కాబట్టి అందరిలోనూ ఆ దైవమును దర్శిస్తూ ఆ దైవ సన్నిధిలో ఉండుటకు ప్రయత్నిస్తూ ఉండాలి. ఇది ఏ ఉన్నత దృష్టి. ఇటువంటి ఉన్నత దృష్టి కలిగి ఉండుట వలన ఇష్టము అయిష్టము, రాగము మరియు ద్వేషము మొదలగు ద్వంద్వములకు అతీతముగా ఉండటం జరుగుతుంది. ఇటువంటి ద్వంద్వాలకు లోను కాకుండా న్యూట్రల్గా ఉండేటప్పుడే స్వభావాన్ని జయించే అవకాశం ఉంటుంది. అప్పుడు మాత్రమే మనస్సు అలలు లేని నీటిలా నిర్మలంగా ఉంటుంది. అప్పుడు మాత్రమే లోవర్ మైండ్ నుండి హయ్యర్ మైండ్కు చేరడం జరుగుతుంది. కాబట్టి జీవులను చూసేటప్పుడు వాళ్ళ యందు మంచి చెడ్డలను, గుణగణములను, రంగును మరియు రూపమును దాటి లోపల ఉన్న ఆత్మని దర్శించుట సాధన చేయవలెను. ఇలా దర్శించటం వలన ఎవరిని చూసినా సరే సమభావం కలుగుతుంది. అప్పుడు మనలో రాగద్వేషములు కలుగక సమభావము ద్వారా మనసుకు నిర్మలత్వం వస్తుంది. కాబట్టి అందరూ ఇటువంటి ఉన్నత దృష్టిని అభ్యసించవలెను. ముందుగా తనని తాను ప్రేమించుకొనవలెను మరియు ప్రేమను పంచవలెను. ఇది ఎలా అంటే తన శరీరాన్ని, శరీరంలో ఉన్న అవయవములను మరియు అణువులకు మరియు పరమాణువులకు తాను ప్రేమించవలెను. ఈ ప్రేమ తన శరీరంలో ఉన్న అన్ని అవయవములకు మరియు అణువులకు చేరుతున్నట్లు ఫీల్ అవుతూ ఉండవలెను. ఈ ప్రేమ దైవము నుండి వచ్చుచున్నది కాబట్టి మీ ప్రేమను నా శరీరంలో ఉన్న అన్ని అవయవములకు మరియు అణువులకు చేర్చి పంచమని దైవమునకు వేడుకొనవలెను. మరియు తన చుట్టూ ఉన్న పరిసరములపై, ఇతర జీవులపై తన ప్రేమను మాట ద్వారా, భావము ద్వారా మరియు చేతల ద్వారా ప్రసరించు సామర్థ్యమును ఇవ్వమని దైవమును ప్రార్థించవలెను. అప్పుడు మాత్రమే అనంతమైన ప్రేమ మనయందు ప్రవహించును. లేనిచో ఆ ప్రేమ ప్రవాహమునకు అడ్డంకులు ఏర్పడును. ముఖ్యముగా మనలో ఉన్న అరిషడ్వర్గముల వలన ఈ అడ్డంకులు ఏర్పడును.
ఇటువంటి అడ్డంకులు తొలగినప్పుడే మన యందు అనంతమైన ప్రేమ ప్రవహించును. దయలేని వ్యక్తుల పట్ల దయ చూపండి. అర్హత లేని వ్యక్తులను క్షమించండి. బేషరతుగా ప్రేమించండి. మీ చర్యలు ఎల్లప్పుడూ మీరు ఎవరో ప్రతిబింబిస్తాయి. ఈ సృష్టిలో ప్రతి జీవి ఎడల మనకు కర్తవ్యం ఉండును. వీళ్ళు వేరు, తనకు సంబంధం లేదు అని అనుకోకూడదు. ఎందుకంటే ప్రతి జీవి యందు ఆది పరబ్రహ్మ ఉన్నాడు కాబట్టి. ఇలా దర్శించినప్పుడే ప్రతి జీవి యందు కర్తవ్యం స్ఫురణకు వచ్చును. ప్రతీకార గుణం ఉండకూడదు. ఉంటే వాళ్ళ యందు యోగం జరగదు. ఇతరులను నిందించరాదు. అనంతమైన ప్రేమను మనము కలిగి ఉన్నప్పుడు మాత్రమే మన ద్వారా మరియు మనలో అనంతమైన ప్రాణము ప్రవహించును. ఈ రహస్యము తెలియక తన యందు అనంతమైన ప్రేమ లేకుండా అనంత ప్రాణము ప్రవహించమంటే ఎలా ప్రవహిస్తుంది? అనంతమైన ప్రేమ కలిగి ఉండుటకు ఎంతగానో మనోపరిపక్వత మరియు పరివర్తన అవసరమై ఉన్నది. ఎవరైతే ఉన్నతమైన మనోకక్ష దాటి బుద్ధుమయ కక్షకు సమీపములో ఉంటారో వాళ్ళ యందు ఈ యోగం ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. దీనితో పాటుగా ఈ యోగమునకు సంబంధించిన జ్ఞానమును కూడా తెలుసుకున్నటకు ప్రయత్నించవలను. అనగా మాస్టర్ గారి యోగ సాహిత్యాన్ని అధ్యయనం చేయవలను. ఇటువంటి సాధన చేయు వాళ్ళు తప్పనిసరిగా మాస్టర్ గారి యోగములో ఉన్నత స్థితిని పొందే అవకాశం ఉంటుంది.